హాయ్ అండి. ఈ రోజుతో కార్తీక మాసం అయిపోయింది కదా. అయితే ఈ వీడియో వచ్చేసరికి మొన్న మహాశివరాత్రి రోజు, అంటే మొన్న సోమవారం రోజు మేము చేబ్రోల్లో ఉన్న బ్రహ్మ గుడికి అయితే వెళ్ళామండి. అంటే బ్రహ్మదేవుడికి ఒక గుడి ఉంటుందని కూడా నాకు ఇంతకుముందు తెలీదు, అంటే ఎక్కడా లేదు కదా. ఈ ఊర్లో అయితే ఉందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మనకైతే చాలా శివలింగాలు అయితే ఉంటాయండి. ముందుగా అయితే మేము స్టార్టింగ్లో ఉంటుందండి. ఆ రోజు ఆ రోజు మహాశివరాత్రి అవటం, అదే కాకుండా సోమవారం కార్తీక మాసంలో వచ్చి మహాశివరాత్రి రోజు చాలా స్పెషల్ కదా. ఆ రోజు మేము వెళ్ళేసరికి అయితే ఫుల్గా అభిషేకం అయితే జరుగుతుందండి. ఇక్కడ అక్కడ శివాలయంలో పార్వతీదేవి అండి. టెంపుల్లో వీళ్ళందరూ అభిషేకానికి అయితే కూర్చున్నారు. మేము వెళ్ళేసరికి అయితే తొమ్మిదిన్నర అట్లా అయిందండి. అదిగోండి అభిషేకం అయితే జరుగుతుంది, చూసారు కదా. ఇక్కడ ఇక్కడ శివయ్యని అయితే దర్శించుకొని దాని తర్వాత బ్రహ్మ గుడికి అయితే వెళ్ళామండి. చూసారు కదా, నిజంగా అనుకోకుండా వెళ్ళిన అభిషేకం టయానికి అయితే వెళ్ళాము. కాసేపు అయితే కూర్చున్నాం. వీళ్ళందరూ అభిషేకానికి ఇచ్చి కూర్చున్న వాళ్ళంట. అసలు గుడి అయితే ఖాళీ లేదు. బయట అయితే ఇలా ఉందండి. అంటే వనభోజనం భోజనాలు అయితే ఉన్నాయంట. ఫుడ్ అంతా రెడీ చేస్తున్నారు. దాని తర్వాత అక్కడి నుంచి అయితే మేము బ్రహ్మ గుడికి అయితే వెళ్ళాము. అన్నీ పక్కనే ఉంటుంది. అంటే స్టార్టింగ్లో ఇక్కడ ఈ శివాలయం ఉంటుందండి. దీని తర్వాత మనం మెట్లు దిగి కిందకి వెళ్ళాలి. ఆ బ్రహ్మగుడి ఎలా ఉంటుందంటే కోనేరు మధ్యలో ఉంటుందండి. చాలా బాగుంటుంది అసలు. దాని చుట్టూరు మనకి శివాలయాలు ఉంటాయి. వాటన్నిటిని దర్శించుకొని మనం బ్రహ్మగుడికి అనేది వెళ్ళాలంట. మనకి ఫస్ట్ తెలియక మేమైతే డైరెక్ట్గా వెళ్ళిపోయాము. పూజారి అయితే ఇలా వెళ్ళాలి అని అయితే చెప్తే మేము మళ్ళీ వెనక్కి వచ్చి అన్ని గుళ్ళు దర్శించుకొని అయితే మళ్ళీ బ్రహ్మగుడిని అయితే దర్శించుకున్నాం. అదిగోండి వెళ్తున్నాం చూసారు కదా, గుడి అయితే ఆ పైన ఉంది. మెట్లు దిగి ఇలా కిందకు వచ్చామంటే మనకి ఇదిగోండి కోనేరులో బ్రహ్మ గుడి అనేది ఉంటుంది. ఇక్కడ ఇలా ఎలా ఉంటారంటే కింద విష్ణు చక్రం, మధ్యలో బ్రహ్మదేవుడు, పైన శివలింగం, అంటే త్రిమూర్తులు ఇక్కడ కొలువై ఉన్నారంటండి. చాలా పురాతనమైనది. ఇదిగోండి ఇట్లా మెట్లు దిగి మనం కిందకు వచ్చామంటే చుట్టూరు కొన ఉంటుంది, మధ్యలో టెంపుల్ అనేది ఉంటుంది. ఇదేనండి బ్రహ్మగుడి, చాలా బాగుంటుంది. ఆయన్ని అన్నీ మనం అడుగుతుంటే విషయాలు చక్కగా చెప్తున్నారు. ఇదిగో చూసారు కదా, ఇందాక మనం వెళ్ళిన శివాలయం అది. దాని తర్వాత సాయిబాబా గుడి ఉంటుంది. దాని తర్వాత మనకి విష్ణుమూర్తి టెంపుల్, తర్వాత శివాలయం, అన్నీ చుట్టూరు ఉంటాయండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఆ టెంపుల్కి వెళ్ళామంటే మనం ఆ రోజు చాలా టెంపుల్స్ చూడొచ్చు. కానీ ఇక్కడ నాకు ఒక్కటి నచ్చింది ఏంటి అంటే, మనము అంత దూరం నుంచి వచ్చినా సరే అక్కడంటూ ఏం లేదు. అంటే ఏంటంటే మేము వెళ్ళింది సోమవారం రోజు మహాశివరాత్రి. మేము తొమ్ పదిన్నర కల్లా వెళ్ళిపోయాము. అప్పటికే కొన్ని టెంపుల్స్ అయితే మూసేశారు, మనం బయట నుంచి చూడటమే అయిందండి. నాకైతే అది కొంచెం ఇది అనిపించింది. ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు కదా, కనీసం ఇలా ఒక పర్వదినం రోజన్నా కనీసం పన్నెండు దాకన్నా దేవుడి దర్శనం ఇచ్చుంటే బాగుండేది అనిపించింది. మనం ఎక్కడి నుంచో వస్తుంటాం కదా ఆశపడి అక్కడ దాకా వెళ్ళి తలుపులేసి ఉండేసరికి భలే డిసప్పాయింట్ అయిపోయామండి. మేము ఈ కార్తీక మాసం చూసిన టెంపుల్లో ఈ టెంపుల్ కాడనండి చాలా డిసప్పాయింట్ అయింది. ఇక్కడ బ్రహ్మం బ్రహ్మగుడి గురించి ఆయన అయితే మనకి ఎలా ప్రతిష్ఠించారు, ఎవరు ప్రతిష్ఠించారు అనేది అయితే మాకు వివరంగా అయితే చెప్తున్నారండి. ఇక్కడ ఈయన్ని చతుర్ముఖ బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయం అని పిలుస్తారంటండి. ఈ టెంపుల్ వచ్చేసరికి పద్దెనిమిదవ శతాబ్దంలో ప్రతిష్ఠించిందంట. అంటే అప్పుడు రాజులు శ్రీ రాజు వాసురెడ్డి వెంకటాది నాయుడు జవాన్లో ఉన్నప్పుడు, ఆయనది ఆ పాలనలో ఉన్నప్పుడు దోపిడీ దొంగలు అనేది ఎక్కువగా పడి అంతా అల్లకల్లోలం చేస్తుంటే ఆయన అప్పుడు అందరికీ భోజనాలు పెట్టినట్టు పెట్టి భోజనాల్లో వాళ్ళకి విషం అనేది పెట్టి చంపుతారంటండి. అట్లా చంపినప్పుడు ఆయనకి మనశ్శాంతి అనేది లేకుండా ఉంటుందంట. అంటే ఆహారం తీసుకోలేకపోవటం, సరిగ్గా ఉండలేకపోతుంటే దానికి పరిహారంగా ఆయన ప్రతి అన్నము పరబ్రహ్మ స్వరూపముగా అనుకుంటాం కాబట్టి ఆ బ్రహ్మదేవుడి ఆలయం ఎక్కడా లేదు కాబట్టి ఆ బ్రహ్మదేవుడి ఆలయం కట్టాలని ఆయన అనుకుంటారు. ఎక్కడా బ్రహ్మదేవుడి ఆలయం లేదు కాబట్టి చతుర్ముఖ బ్రహ్మ ఆలయం నేను కట్టాలి అని ఆయన అనుకొని చతుర్ముఖ బ్రహ్మ లింగేశ్వర స్వామి ఆలయాన్ని ఆయన ప్రతిష్ఠించారంటండి. అప్పటి నుంచి ఆయనకి పూ ఇక్కడ పూజలు అనేది ఎప్పుడు ఇలా జరుగుతాయి అంటండి. అదే కాకుండా ఆయన మనకి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కదండి, అంటే అందుకని కింద విష్ణు చక్రం, మధ్యలో బ్రహ్మదేవుడు, పైన శివలింగం లాగా ప్రతిష్ఠించాలని ప్రతిష్ఠించారంట. అంటే త్రిమూర్తులు ఇక్కడే ఉండాలి అని. ఎక్కడ మనకి త్రిమూర్తులు కలిసి ఉన్న టెంపుల్ ఉండదండి. ఇక్కడ ఒక చాట మనకి విష్ణు చక్రం, అలానే బ్రహ్మదేవుడు, శివలింగం కలిపి త్రిమూర్తులు ఇక్కడ మనకి దర్శనమిస్తారండి. ఇది పురాతనమైన టెంపుల్. నేను నాకు వచ్చి అంటే డౌట్లు వస్తాయి కదా, నేను ఆయన్ని అడిగాను, ఎందుకు చుట్టూ ఉన్న టెంపుల్ అన్నిటికీ రంగులు వేసి ఉన్నాయి, ఈ టెంపుల్ని ఎందుకు ఇలానే ఉంచారు, ఎక్కడ రంగులు వేయలేదు ఎందుకనంటే ఆయన చెప్పారండి, ఇది వచ్చేసరికి పురాతన శాఖ వాళ్ళకి చెందింది, వాళ్ళు దీన్ని ఆ కట్టడి అలానే ఉండాలి, వెనక దాని మీద చెక్కిని అలా అలానే ఉండాలి కాబట్టి వాళ్ళు ఏది చేయలేదు, వాళ్ళు చేసేదాకా ఇది ఎవరు కల్లీయటానికి లేదని వాళ్ళు చెప్పారండి. గుడి చూశారు కదా ఎంత బాగుందో. ప్రతి టెంపుల్లోనూ ఒక విశేషం అయితే ఖచ్చితంగా ఉంటుందండి. దాని తర్వాత ఆయన చెప్పారు, మీరు ఇలా వెళ్ళి అన్ని టెంపుల్స్ చూసి రండి, తర్వాత మళ్ళీ దర్శించుకోండి. ఇలా గుడి చుట్టూరు అంటే కోనేటి చుట్టూరు ఉన్న టెంపుల్స్ అన్నీ దర్శించుకొని వచ్చి ఆయన దర్శించుకుంటే మనం ఒక చుట్టూ తిరిగిన అంటే మనం ఒక గిరి పద ప్రదక్షిణ చేసినట్టు అంటండి. అయితే మేము మళ్ళీ పైకి వచ్చి చుట్టూ తిరుగుతున్నాం. ఫస్ట్ స్టార్టింగ్ మనకి సాయిబాబా టెంపుల్ ఉంటుంది, అదైతే మూసేసి ఉందండి. దాని తర్వాత మనకి విష్ణుమూర్తి ఆలయం అయితే ఉంటుందండి, దాన్ని అయితే దర్శించుకున్నాం. పదింబావుకే నైవేద్యం పెట్టేసేస్తున్నారు ఇప్పుడు. అసలు మేము పక్కకు రాగానే క్లోజ్ చేసేసారు, మేము పక్కకు రాగానే క్లోజ్ చేసేసారండి. ఇక్కడ మనకి విష్ణుమూర్తి అను ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. లోనకి వెళ్తుంటే కాసేపు ఆగమన్నారండి. ఈయన ఇక్కడ అంటే మనకి పాల సముద్రంలో ఎలా అయితే పడుకొని ఉంటారో రంగనాథ స్వామి లాగా అంటే పడుకొని ఉంటారు, కింద అమ్మవార్లు అయితే పక్కన అలా ఉంటారండి.
అంత బంగారపు తొడుగులాగా ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు దగ్గరికి చూస్తుంటే. పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటే ఆంజనేయ స్వామిని దర్శించుకొని ఈలోపు నైవేద్యం అయితే పెట్టినాక వచ్చి దర్శించుకోమన్నారు. లోనకి వెళ్ళాము. మామూలుగా అయితే ఇక్కడ ఆంజనేయ స్వామిని దర్శించుకున్నాక ఇక్కడ చూసారు కదా, ఇక నైవేద్యం అయితే పెట్టారు. కాసేపు కూర్చొని నైవేద్యం అయిపోయిందని ఇక లోనకైతే వెళ్ళామండి. ముందు లక్ష్మీదేవిని దర్శించుకున్నాం. చూసారు కదా అమ్మవారిని ఎంత చక్కగా రెడీ చేశారు. దాని తర్వాత ఈ అమ్మవారిని కూడా దర్శించుకొని ఇక స్వామివారి దర్శనం అయితే అయ్యిందండి. అంటే నైవేద్యం పెట్టారు కాబట్టి హారతి అయితే ఇస్తున్నారు. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నారు, అంత బంగారపు తొడుగల్లే ఉందండి. అమ్మవార్లు ఇద్దరు శ్రీదేవి భూదేవి పక్కన పక్కనే కూర్చున్నారు. అసలు భలేగా ఉందండి దగ్గరికి చూస్తుంటే. కానీ ఇక మాకు మేము మొన్న దర్శించుకున్న టెంపుల్లో ఈడొక్క చాట మాకు హారతి అనేది దక్కింది. ఎందుకంటే ఇక మాకు అయిపోయినాక వాళ్ళు టెంపుల్ అయితే క్లోజ్ చేసేసారు. ఇది పదింబావుకే టెంపుల్ అనేది క్లోజ్ చేసేసారు. ఇక అక్కడి నుంచి మేము కాసేపు కూర్చొని మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ మనం చుట్టూరు తిరిగి ఇంకా చుట్టూరు మనకి టెంపుల్స్ అయితే ఉన్నాయండి, శివాలయాలు ఉన్నాయి. వాటిని దర్శించుకొని అయితే మనం వెళ్ళాలి. ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ ఈయన సహస్రలింగేశ్వరు అంటారు. అంటే లింగం మీద మనకి చిన్న చిన్న లింగాలు ఉంటాయి, సహస్ర లింగాలు ఉంటాయి అంటండి. చూసారు కదా టెంపుల్ అయితే క్లోజ్ చేసేసి ఉంది, చాలా బాగుంటుంది. దీని తర్వాత మనకి పక్కనే ఇంకో టెంపుల్ అయితే ఉంటుందండి. ఇదిగోండి సహస్రలింగాలు, చూసారు కదా ఎలా ఉందో. టెంపుల్ అయితే ఎవరు లేరు, క్లోజ్ చేసి ఉంది. పక్కన అయితే ఒక స్వామి అయితే పడుకొని ఉన్నారండి. బయట అయితే ఆంజనేయ స్వామి టెంపుల్, ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఉంది. ఇంకా దర్శించుకొని అయితే మళ్ళీ ముందుకైతే వెళ్ళాం. ఇదిగో చూసారు కదా మనం చుట్టూరు అంటే కోనేటి చుట్టూరు నడుచుకుంటూ వస్తున్నామండి. చుట్టూరు మనకి టెంపుల్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే మనకి దారిలో అన్ని టెంపుల్స్ శివాలయాలు అవైతే అట్లా ఉండయి. దాని తర్వాత మేమైతే ఇక్కడ ఇంకో టెంపుల్ అయితే ఉందండి. ఇది వచ్చి ఈ టెంపుల్ వచ్చేసరికి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం అండి. వేణుగోపాల స్వామి ఒక్కడే ఉంటారు లోన, ఇంకా బాగుంటుంది. చూసారు కదా పూజ అయిపోయింది. అంటే పొద్దున్నే పూజ చేసేస్తారంట. పూజ చేసేసి తలుపులేసి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా లక్ ఏంటంటే కనీసం అట్లా కిటికీలాగా ఉంది, అంటే దేవుణ్ణి దర్శించుకుంటానికి. మనం ఏమన్నా కొబ్బరికాయలు ఏమన్నా తీసుకుపోయినా కూడా మనమైతే అక్కడ ఏమి ఇయటానికి లేదు, బయట కొట్టుకొని రావటమేనండి. ఇదిగో చూసారు కదా ఇళ్ళ మధ్యన ఉన్నాయండి గుళ్ళు. అంటే చుట్టూరు అంతా ఇల్లుంది, ఊరు మధ్యన టెంపుల్ ఉన్నట్టు గుడి అయితే ఇలా ఉంది. మనం ఇంకా చుట్టూ తిరిగి వస్తుండగా మూల మీద అయితే మనకి ఇట్లా శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారు అని కూడా ఉంటారు. ఇక్కడ ఏమికైతే ఒక ఆమె పూజ చేస్తూ ఉంటుంది. మనం ఇంతని ఇస్తే వన్ ఇయర్ మొత్తం మన పేరు మీద అయితే పూజ అనేది చేసిద్దంట. అమ్మవారికి ప్రసాదం అయితే పెట్టిద్దంట. చూసారు కదా ఆమె అయితే మాకు అయ్యే చెప్తుంది. దాని తర్వాత ఇక స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తే ఇక్కడ ఇంకో శివలింగం అయితే ఉందండి. ఈ శివలింగం పేరు శ్రీ చంద్రమౌళి శివలింగం అండి. ఇది ఇట్లా ఆయన చెప్పారు కదండి, ఒక్కొక్క శివలింగం ఉంటుంది గుడి చుట్టూరు. వాటిని దర్శించుకొని వచ్చి మీరు దేవుడిని దర్శించుకోవాలని. ఇది శ్రీ చంద్రమౌళి శివలింగం. ఇక్కడ ఎవరు ప్రతిష్ఠించారు ఏంటి అనేది మొత్తం అక్కడ బోర్డు మీద అయితే మనకు ఉందండి. ఇదిగో చూసారు కదా. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మామూలుగా మనకి
శివలింగం కోణం ఉత్తరం పక్కన ఉంటుంది కదా, కానీ ఇక్కడ దక్షిణం పక్క ఉంటుంది. అది ఇక్కడ స్పెషల్ అనేది శివలింగంలో మీరు గమనించారంటే. నిజంగా అసలు చూస్తుంటే భలేగా ఉంది కదా. నేనైతే ఇలా ఫస్ట్ టైం ఇలా చూడటం శివలింగాన్ని.
దానికి సంబంధించిందంతా ఎలా ఉంది ఏంటి అనేది ఆ బోర్డు మీద అయితే ఉందండి. శ్రీ చంద్రమౌళి శివలింగం అండి ఇది. ఇక దాని తర్వాత మళ్ళీ బ్రహ్మగుడిని అయితే ఇంకోసారి దర్శించుకుంటానికి దిగి వెళ్ళామండి. ఎందుకంటే చుట్టూరు తిరిగి వచ్చాం కదా, తిరిగి వచ్చినాక దర్శించుకుంటే మంచిదన్నారని ఆయన. మళ్ళీ ఇంకోసారి కిందకి వెళ్ళాం. కింద చేపలు ఉన్నాయండి, అసలు భలేగా ఉన్నాయి. ఇది మొత్తం చేపలే ఉన్నాయి, చేపలు బాతులు. పిల్లల్ని తీసుకుపోతే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు. అంటే మేము వెళ్ళిందేమో సోమవారం రోజు కదా, ఆ మహాశివరాత్రి అని సోమవారం రోజు వెళ్ళాం కదా, కాబట్టి మేము పిల్లల్ని తీసుకెళ్ళలేదు. ఇదిగో చూసారు, ఇది గుడి మొత్తం పైన మనం కింద కోనేటిలోకి అయితే దిగుతున్నాం. చూసారు కదా, మెట్లు అంతా ఇలా ఉంటుంది. చుట్టూరు టెంపుల్స్ ఉంటాయి. ఎవరైనా సరే వెళ్తే ముందుగా పైన శివాలయాన్ని దర్శించుకున్నాక మీరు చుట్టూ ఉన్న టెంపుల్స్ అన్నీ దర్శించుకొని అప్పుడు బ్రహ్మదేవుణ్ణి దండం పెట్టుకోండి. అలా చేసి వస్తే మనం ఆయన చుట్టూ తిరిగి వచ్చిన, అంటే ఒక చుట్టూ తిరిగి వచ్చిన ఫలితం అయితే వస్తుందంట. ఇక అదంతా మళ్ళీ దండం పెట్టుకొచ్చినాక మళ్ళీ ఇంకోసారి బ్రహ్మదేవుడికి వెళ్ళి దండం పెట్టుకొని వచ్చి ఇక పైన ఇంకా టెంపుల్స్ ఉన్నాయండి. ఇంకా రెండు శివలింగ టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూసి అయితే మేము ఇంటికి బయలుదేరి. ఇదిగో చూసారు కదా, ఆయన చెప్తున్నాడు తిరిగి వచ్చారు కదమ్మా అని. ఇక తర్వాత ఇక వాటి గురించి అయితే చెప్తున్నాడు. ఇదిగోండి చూసారు కదా బాతులు ఎలా ఉన్నాయో, చిన్న చిన్న చేపలు బాగున్నాయండి, చాలా బాగున్నాయి చేపలు. పిల్లలు మాత్రం భలే ఎంజాయ్ చేస్తారు. గుడి మాత్రం నాకైతే చాలా బాగా నచ్చిందండి, చాలా ప్రశాంతంగా ఉంది. ఒక్కటే డిసప్పాయింట్ ఏంటంటే దేవుణ్ణి మనం దగ్గరికి వెళ్ళి అంటే చూడలేకపోయాం, తలుపులు వేసి ఉన్నాయి, కనీసం చటారం అవి కూడా పెట్టించుకోలేకపోయాం ఆడదాకా వెళ్ళి అన్న ఒక ఫీలింగే నాకుంది. ఎవరైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఆ ఎనిమిదింటి లోపు వెళ్ళిపోండి, ఎందుకంటే అది ఎంత పర్వదినమైనా సరే వాళ్ళ టైమింగ్ వాళ్ళు మూసేస్తున్నారు, టెంపుల్ అయితే అసలు లేదు. కాబట్టి కొంచెం ఎనిమిదింటి లోపు ఎనిమిదిన్నర లోపు వెళ్ళారంటే కనుక మీరు చక్కగా దేవుడికి దర్శించుకోవచ్చు. మీరు కొబ్బరికాయ కొట్టుకున్నా, మీరు చటారం తీసుకున్నా అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, వెళ్ళి బయట ఉండి దండం పెట్టుకోకుండా. ఇదిగోండి చుట్టూరు గుళ్ళు మనం ఇప్పుడు చూసి వచ్చినాయి. ఇప్పుడైతే పైకైతే మెట్లెక్కి వెళ్తున్నాము. వెళ్ళి మిగిలిన టెంపుల్స్ అయితే ఉన్నాయండి, భీమేశ్వర టెంపుల్, లింగం అవన్నీ ఉన్నవి, వాటిని చూడటానికైతే వెళ్తున్నాము. ఇక చూసారు కదా ఎలా ఉన్నాయో. ఇదంతా ఇందాక మనం తిరిగి వచ్చి చూసింది. ఇక్కడ శివాలయం దాటంగానే ఇక్కడ పెద్ద నంది ఉంటుందండి. చూసారు కదా ఎంత ఉందో నంది ఇక్కడ. ఆ నంది ఎవరు ప్రతిష్ఠించారు ఏంటనేది కూడా ఆ బోర్డు మీద మొత్తం రాసుందండి. ఇలా కొంచెం ముందుకు వెళ్ళంగానే మనకి
భీమశంకరుడు శివలింగం అయితే ఉంటుందండి. అసలు ఇదైతే నాకు భలే నచ్చింది. అంటే మనం విడిగా ఎప్పుడు చూసే టెంపుల్ కానీ ఇది కొంచెం డిఫరెంట్గా ఉండటం వల్ల ఏమో నాకైతే భలే నచ్చింది. అంటే ఇలా కొంచెం పైకి ఉంది. ఇలా ఎట్లా చూస్తాం అంటే అటు వేరే సైడ్ ఎక్కువ చూసి, ఇదిగోండి భీమశంకర ఆలయం స్వామి ఆలయం అండి ఇది. చూసారు కదా, ఇది వచ్చేసరికి ఎలా ఉంటుంది అంటే ఇదిగో చూసారు కదా పైకి ఉంటుంది టెంపుల్లోకి. మనం ఎట్లా అంటే ఈ మెట్లు ఎక్కి వెళ్ళి చూడాలి. ఇది కూడా క్లోజ్ చేసే ఉంది. ముందు నంది ఉంటుందండి. నంది తర్వాత మనం మళ్ళీ వేరేగా వెళ్ళి మెట్లు ఎక్కి వెళ్ళి ఆయన అయితే చూడాలి. వెనకైతే కింద నుంచి వెళ్ళి చూసేవాళ్ళంటే ఇప్పుడు ఆ దోవ అయితే క్లోజ్ చేశారంట. ఇలా మెట్లు అయితే పెట్టారంట. ఇది కొంచెం నాకు భలే నచ్చింది, డిఫరెంట్గా అనిపించింది. ఇంకా చూసారు కదా ఇక్కడైతే పెద్ద నంది ఉందండి. చక్కగా చాలా ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది, నీట్గా చాలా బాగుంది. ఇలా కిందకి దిగి వెళ్ళి మనం మళ్ళీ ఆ మెట్లు ఎక్కాలి. ఇదిగోండి ఇక్కడైతే మనకు ఆ టెంపుల్ గురించి ఎవరు ప్రతిష్ఠించారు ఏంటనేది మొత్తం దా బోర్డు మీద అయితే ఉంది. ఇదిగోండి చూసారు కదా లోన భీమశంకర ఆలయం అసలు ఎంత బాగుందో చూసారు కదా. స్వామి చూడండి ఎంత ఎలా ఉన్నాడో. కానీ నిజంగానండి ఆయన దగ్గరికి వెళ్ళి చూడలేకపోయాము, బయట నుంచే చూసుకున్నాం. ఇదిగోండి పైనుంచి చూస్తుంటే ఎలా ఉందో చూసారు కదా టెంపుల్. తర్వాత ఇక్కడ నుంచే పక్కన మనకి శివకేశవుల టెంపుల్ ఉందండి. ఇదిగోండి కింద ఒక శివలింగం కూడా ఉంది. ఇక్కడ ఇక బొట్టు అనేది ఇక్కడ ఒక్కచాటే మనకి బొట్టు దొరికింది. ఇక ఇక్కడ బొట్టు పెట్టుకొని అయితే మళ్ళీ వేరే టెంపుల్కి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్స్ మీరు చూసారా? చూసుంటే కనుక నాకు కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కూడా నాకు అయితే కామెంట్ చేయండి. నాకైతే అసలు ఈ టెంపుల్ భలే నచ్చింది. అంటే కొంచెం బాగుంది, పూజారి ఉంటే ఇంకా బాగుండేది, కానీ టెంపుల్ అయితే చాలా బాగుంది. మా అక్క నాతో పాటు వచ్చిన మా నవీన్ అక్క అయితే ఇంకోసారి పిల్లల్ని తీసుకొని పొద్దున్నే వద్దాము ఈసారి అని అంటుంది. చూడాలి మళ్ళీ ఇంకా ఆయన ఎప్పుడు రప్పించుకుంటాడో. ఈసారి మా పిల్లల్ని తీసుకొని అయితే చూడాలి. నేను అదే అంటున్నా, అదేంటక్క పదిన్నరకే కట్టేశారు ఏంటక్క అంటే ఇక్కడ అంతేను అని అంటుంది. అంటే ఇంకా ముందు వెళ్ళాలి, మనం ఫస్ట్ టైం కదా, ఒకసారి తెలిస్తే రెండోసారి ఇంకా ముందు వెళ్తాం కదా. ఇది వచ్చేసరికి ఆదికేశవుడు. ముందు నాకు దేవుణ్ణి చూడంగానే అర్థం కాలేదు, శివలింగానికి రూపం ఉంటే శివుడి రూపం అనుకున్నా. తర్వాత ఇక్కడ బోర్డు చదివితే కానీ మాకు అర్థం కాలే, అది శివకేశవులు. అంటే ఒకే దాంట్లో మనకి శివుడు విష్ణుమూర్తి రూపం ఉంటుందండి. చూసారు కదా, లింగానికి ముందు విష్ణుమూర్తి ఉంటాడు. ఇదిగోండి చూసారు కదా శివకేశవులు. అందుకనే ఈ దేవుడి పేరు ఈ లింగ మనకి శివకేశవులు టెంపుల్ అని ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. పక్కన అమ్మవార్లు ఉండుంటారు. మనం గుళ్ళోకి అయితే వెళ్ళటానికి లేదు కదా, బయట నుంచే తీశాను వీడియో. శివలింగానికి ముందు మనకి కేశవుడు అయితే ఉంటారు. చూసారు కదా ఎంత బాగుందో కదా. నేను ఇది ఫస్ట్ టైం ఇలా శివకేశవుడు కలిసి ఉండటం. ఇక్కడ ఒక్కచాట మనం త్రిమూర్తుల్ని చూస్తాము, అలానే శివకేశవుల్ని చూస్తాము, ఓన్లీ శివయ్యని చూస్తాము. నిజంగా అసలు భలే ఆనందం అనిపించింది ఆ రోజు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ కార్తీక మాసంలో ప్రతి కార్తీక మాసం కన్నా ఇది నాకు చాలా స్పెషల్ ఈ సంవత్సరం. ఎందుకంటే ఎన్ని టెంపుల్స్ చూసాను నేను ఇంతవరకు అసలు చూడని టెంపుల్స్. అక్కడ ఎదురుగా మనకి ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉంటారు చూసారు కదా.
అయితే ఈ సంవత్సరం కార్తీక మాసం అయితే ఇంత బాగా జరిగింది. మీకు ఎలా జరిగింది అనేది కామెంట్ చేయండి.